ఇదిగో చుట్టూ కడీలండి. ఇది 10 ఎకరాల ల్యాండు, చుట్టూ కడీలే చూడండి, చుట్టూ కడీలు, 10 ఎకరాల ల్యాండ్ ఇది. ఇంతకుముందు ఇది తరి పొలం చూడండి, చుట్టూ కడీలు. ఇది రైతు దగ్గర ఉందండి ప్రజెంటు. స్టేషన్ గన్పూర్కు 10 కిలోమీటర్లు అండి, హన్మకొండకు 30 కిలోమీటర్లు అండి ఇక్కడ నుంచి. చప్పర్గడ్డ టౌన్కు 5 నుంచి 6 కిలోమీటర్లు ఉంటుంది కావచ్చు బహుశా. గన్పూర్ నుంచి జఫర్గడ్డ పోయే 100 ఫీట్ల రోడ్డుకు కరెక్ట్ ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది సుమారుగా. ఇదండి, ఇది 10 ఎకరాల సైటు. చూడండి ఎంత బాగుంది సైటు.
సింగిల్ కెమెరా.
దీంట్లో ప్రజెంట్ అయితే వాటర్ లేదు, ఇంతకుముందు వాటర్ ఉండే, కాకపోతే బోర్ వేసుకుంటే మాత్రం పక్కా బోర్ పడుతుందండి ఇది. ఇది 10 ఎకరాల సైట్, 10 ఎకరాలు చుట్టూ కడిలండి. ఇది ల్యాండ్ పరంగా క్లియర్ టైటిల్ అండి. రైతు బంధు పడుతుంది, రైతు భరోసా పడుతుంది, రైతు బీమా కూడా ఉన్నది. ఇప్పుడు మనకు హైదరాబాద్కు మాత్రం 130 కిలోమీటర్లు వస్తాయి సుమారుగా. మనకి ఇది హన్మకొండకు మాత్రం దగ్గరండి. ఇది చూడండి రైట్, చుట్టూ కడిగి.
డైరెక్ట్ తీసుకురా.
ఇది ఇది ఇదే ఇగో ఇది ఇక్కడ నుంచి ఉంది అండి. ఇది కూడా ఈ రోడ్ డాంబర్ రోడ్డుకు బాటకు తీసుకున్నారండి. ఇది కూడా ఒక అర ఎకరం, మొత్తం 10 ఎకరాల 20 గుంటలు అండి. ఇది చూడండి నడిచేది, ఇది ఉన్నది 10 ఎకరాల 20 గుంటలు. ఇది కూడా ఇక్కడ వరకు సైట్, ఇంకో ఈడి వరకు సైటు. ఇగో ఇక్కడ బాట, ఇగో ఇది దారి అండి, ఇగో ఇది దారి, ఇగో ఇది దారి. ఇది 25 ఫీట్ల దారి అండి. ఇది అవి అట్లా కనపడదు, అది డాంబర్ రోడ్ అండి. ఇది డాంబర్ రోడ్డుకు సెకండ్ బిట్. ఇగో ఇదండి, ఇది రోడ్డు, మనం పోయేది రోడ్ అండి.
ఇది రోడ్డు అంటే కనపడేది రోడ్ అండి. ఇది టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే నేను డైరెక్ట్ రైతు దగ్గర కూర్చోబెడతాండి. ఇది రైతు చెప్పే ధర 16 చెప్తాండు, కూర్చుంటే తగ్గుతుంది. మనకు సుమారుగా 15కు రావచ్చు అండి, పక్క 15 లక్షలకు ఎకరం రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది తక్కువ ధర కాబట్టి ఉమ్మడి వరంగల్ జిల్లాలో తక్కువ రేటు. జనగామ జిల్లా కేంద్రంలో స్టేషన్ ఘన్పూర్ డివిజన్ దగ్గరలో ఉన్న ఈ సైట్ అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్?